జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం ఒక చిన్న కథ ద్వారా ఒక సందేశాన్ని తెలుసుకుందాము. అది కబీర్ గారు అందించినటువంటి సందేశము. చైనాలో ఒక బామ్మగారు ఉన్నారట. ఆవిడికి పూల తోటలంటే చాలా ఇష్టం, పూల మొక్కలు అన్నా కూడా. అందుకని ఆవిడ ఒక పెద్ద పూల తోటను ఏర్పాటు చేసుకున్నారు. వాటిని మంచిగా చూసుకుంటూ ఉండేవారు. అయితే ఆవిడ అస్వస్థతకు గురవుతారు. గురి అయినప్పుడు ఆవిడ ఆ తోట బాగోగులు ఎవరు చూసుకుంటారా అని చాలా చింతిస్తూ ఉండేవారు. అప్పుడు ఆమె మనవడు అంటాడు, బామ్మ నేను చూసుకుంటాను, నీవు ఏమీ బాధపడవద్దు అని చెప్తారు. సరే నాయన అంటుంది. అయితే ఇలా ఆ బాలుడు ఆ పూల తోటని చూసుకుంటూ ఉండేవాడు. అయితే కొన్ని రోజులకి బామ్మగారికి కొంచెం ఆరోగ్యం కుదుట పడుతుంది. కుదుటపడి, నాయన నన్ను తోటలోనికి తీసుకెళ్ళు, ఆ పూల మొక్కలన్నీ నేను ఒక్కసారి చూసుకోవాలి అంటారు. సరే అని ఆ మనవడు ఆ బామ్మగారిని చెయ్యి పట్టుకొని ఆ తోటంతా తిప్పి చూపిస్తాడు. అయితే ఆ తోటలోని పూల మొక్కలన్నీ కూడా వాడిపోయి చనిపోయి ఉంటాయి. ఇదేమిట్రా పూల తోటను బాగా చూసుకుంటానని చెప్పావు, మరేంటి ఇలా అన్నీ చనిపోయాయి అని అడుగుతారు. అడిగితే ఆ బాలుడు అంటాడు, ఏమో బామ్మ, నేను పువ్వు పువ్వుని ఆకు ఆకుని నీళ్ళతో తడుపుతూనే ఉన్నాను, అయినా కూడా అవి చచ్చిపోయినాయి బామ్మ అంటాడు. అరే బడుద్దాయి, ఏం చేసావురా, పువ్వు పువ్వుని ఆకు ఆకుని నీళ్ళతో తడపడం ఏమిటిరా, అసలు వేళ్ళకు నీళ్ళు పోయకుండా నువ్వు ఇలా చేస్తే అవి ఎలా బ్రతుకుతాయి అని చెప్తారు. అవునా బామ్మ, వేళ్ళు ఎక్కడుంటాయి, నాకు అసలు వేళ్ళని ఉంటాయి అనేదే నాకు తెలియదు అని చెప్తాడు. అదండి కబీర్ గారు మనకు కూడా అందిస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, కనపడే చెట్టుకి కనపడని చెట్టు వేళ్ళు ఎలా ఆధారమో, ఈ కనపడే శరీరానికి కనపడని ఆత్మ కూడా ఆధారం అని చెప్పడం జరిగింది కబీర్ గారు. అంతే కదండి, మనం ఈ బాహ్య శరీరాన్ని, బాహ్య దేహాన్ని చూసుకొని నేను నేను అనుకుంటున్నాము, కానీ కనబడని ఆత్మ ఉంది, అదే నేను అంటే. అంతేకాని ఈ శరీరము నేను కాదు. ఈ శరీరంలో నుంచి ఆత్మ తప్పుకుంది అంటే ఈ శరీరము తగలబెట్టడమో పూడ్చడమో చేస్తారు. ఒక్క గడియ కూడా ఇంట్లో ఉంచరు, బయట పడేస్తారు. మనలో ఈ శ్వాస ఉన్నంత వరకు, ఈ ఆత్మ ఉన్నంత వరకు మాత్రమే మనని అందరూ ఇంట్లో ఉంచుకుంటారు, అందరూ ఆప్యాయత ప్రేమ చూపిస్తారు. నాది నాది, నా కొడుకు, నా భార్య, నా పిల్లలు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఈ శరీరంలో ఆత్మ తప్పుకుంటుందో, ఈ శ్వాస ఆగిపోతుందో, అప్పుడు దాన్ని శవం అని అంటారు, బయటపడేస్తారు. ఈ శ్వాస మనలో ఉన్నంత వరకు శివం, ఈ శ్వాస ఈ ఆత్మ తప్పుకుంటే మనం శవం అవుతాం. కాబట్టి ఈ కనిపించే దేహానికే ప్రాముఖ్యత ఇవ్వకుండా కనపడని ఆత్మకు మనము ప్రాముఖ్యం ఇవ్వాలి. కాబట్టి మనం ఆత్మకు లాభించే పనులు మాత్రమే చేయాలి. అంటే శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని చేయాలి. అది కూడా సైలెంట్ ధ్యానమే చేయాలి, నిశ్శబ్ద ధ్యానమే చేయాలి. ఎన్నో రకాల ధ్యానాలు ఉన్నాయి ఇప్పుడు ప్రచారంలో, ప్రపంచంలో. కానీ మనము చేయవలసింది ఓన్లీ నిశ్శబ్ద ధ్యానాన్ని మాత్రమే చేయాలి. అలాగే ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఇలా శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉంటే మనస్సు నిశ్చలతత్వానికి చేరుకుంటుంది. అలా నిశ్చలమైన మనస్సు శుద్ధి అవుతుంది. అలా శుద్ధి అయినప్పుడు బుద్ధి వికసిస్తుంది. అలా బుద్ధి వికసించినప్పుడు జ్ఞానం పెంపొందుతుంది. కాబట్టి మనం ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఆత్మకు లాభించే పనులు చేయాలి. తీవ్ర సాధన అంటే సరి అయిన శ్వాస మీద ధ్యాస అనే తీవ్ర సాధన చేయాలి. సరి అయిన ఆహారం తీసుకోవాలి. అలాగే స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, అలాగే ఆత్మసేవలు చేయాలి. ఈ 5 చేసినప్పుడు మాత్రమే మనకి జ్ఞానం అనేది లభిస్తుంది. అంతేగాని ఒక్క శాకాహార ర్యాలీలు చేసినంత మాత్రాన, ఒక్క పిరమిడ్లు నిర్మించినంత మాత్రాన, పిరమిడ్లు మనం ఎన్నో నిర్మిస్తున్నారండి, వాళ్ళని వీళ్ళని చందాలు అడిగి పిరమిడ్లు నిర్మిస్తున్నారు. కానీ దానిలో ఎంతమంది ధ్యానం చేస్తున్నారు? ధ్యానం చేయకుండా ఉన్న పిరమిడ్లు కూడా చాలా ఉన్నాయి. అలా కాదండి, పిరమిడ్ నిర్మించామంటే దానిలో రోజు ధ్యానం జరుగుతూ ఉండాలి. అలా పిరమిడ్లు నిర్మించినంత మాత్రాన సరిపోదు. అలాగే ఓన్లీ సరైన ఆహారం తీసుకున్నంత మాత్రాన కూడా సరిపోదు. ఖచ్చితంగా ఈ అన్ని నియమాలు పాటిస్తూ మనం, నేను చెప్పినటువంటి 5 నియమాలు పాటిస్తూ కనుక మనము ధ్యానము చేస్తే తప్పకుండా మనలో జ్ఞానం అనేది ఉదయిస్తుంది. కాబట్టి మనం చక్కగా ప్రతినిత్యము ఉదయము రాత్రి తప్పకుండా ధ్యానం చేయాలి. ఎలా అయితే మన మొబైల్ ఛార్జింగ్ ఒక్క పాయింట్ తగ్గగానే మనకి ప్లగ్ బాక్స్ కనిపించినప్పుడు మనం వెమ్మటే ఏం చేస్తాము, మనం ఛార్జింగ్ పెడతాం, అంతే కదండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలాగే మనం రాత్రిపూట నిద్రించేది కూడా మనం శక్తిని పెంచుకోవడానికే. అయితే మనం చూపు ద్వారా, మన ఆలోచన ద్వారా, మన మాట ద్వారా, మన పనుల ద్వారా ఎంతో శక్తిని కోల్పోతున్నాము. కాబట్టి మనకి అనారోగ్యాలు వస్తున్నాయి. కాబట్టి మనం ఎప్పుడు సమయం కుదిరితే అప్పుడు మనము ధ్యానంలో ఉంటే మనము మళ్ళీ రీఛార్జ్ చేసుకున్నట్టు అవుతుందన్నమాట. ఎలా అయితే మనం మొబైల్ని రీఛార్జ్ చేసుకుంటూ ఉంటున్నామో అలాగే మనల్ని కూడా మనం ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోవాలి సమయం దొరికినప్పుడల్లా. అలాగే ఆత్మసేవలు చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, ఆత్మ జ్ఞానాన్ని మాత్రమే బోధించాలి. ధ్యానం చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆత్మజ్ఞానాన్ని బోధించేవారు చాలా తక్కువ మంది ఉన్నారనే మనము చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ఆత్మజ్ఞానాన్ని బోధించాలి. మనం ఎంత నేర్చుకుంటే అంతే 10 మందికి నేర్పించాలి. మనం పొందుతున్న ఆనందాన్ని 10 మందికి పంచాలి.
ఇంకా ధ్యాన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ మనము ఆత్మకు చేకూర్చే లాభాలు. ఆత్మ మనము ఎంత బాహ్య ప్రపంచంలో ఉండి ఎన్ని ఈ శరీరానికి సుఖాలు భోగాలు ఇచ్చినా ఆత్మ పాత్రం పాపం తపిస్తూనే ఉంటుంది. అది ఆ జ్ఞానాన్ని పొంది ఉన్నత లోకాలకు ఊర్ధ్వలోకాలకు చేరుకోవాలని తపన పడుతూ ఉంటుంది. కాబట్టి ఆత్మఘోషను కూడా మనము పట్టించుకోవాలి. ఇదండి ఈరోజు మనము తెలుసుకున్నటువంటి జ్ఞానం. ప్రతిరోజు మనం ఉదయమే ఈ జ్ఞానాన్ని అందుకుంటూ ఉంటే మనం ఈ మాయలో, ఈ మాయా ప్రపంచంలో పడిపోకుండా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మీ అందరికీ ధన్యవాదములు. అలాగే నాకు ఈ జ్ఞానాన్ని ప్రతిరోజు అందిస్తున్న భీమవరం దంపతులకి నా ధన్యవాదములు, నమస్కారములు. Thank you.